Kaloji వర్శిటీ నిర్లక్ష్యం, కాలోజీ వర్శిటీ వీసీ నిర్లక్ష్యం, నర్సింగ్ కౌన్సిల్ ఆదేశాల బేఖాతర్, మేనేజ్మెంట్ సీట్ల భర్తీకి నీట్ నిబంధన, బిఎస్ బిఎస్సి నర్సింగ్ విద్యార్థుల జీవితాలతో చెలగాటం, ఆయన సొంత నిర్ణయంతో స్టూడెంట్స్ కు ఇబ్బందులు, ప్రవేశానికి నోచుకుని రెండు వేల మంది, మంత్రికి మెరపెట్టుకున్న కాలేజీల యాజమాన్యాలు, మారని యూనివర్సిటీల నిబంధనలు. కాలోజీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దాదాపు ఏడు వేల తొంభై నాలుగు nurse పోస్టుల భర్తీ ఆగస్టులోనే పూర్తయినటువంటి పరీక్ష, ఫైనల్ మెరిట్ లిస్ట్ సైతం రెడీ. నేడు రేపు అఫీషియల్ ప్రకటన. ఎల్బీ స్టేడియంలో నియామకాల పత్రాలు పంపిణీకి ప్రభుత్వం ఆలోచన. కొత్త సర్కారులో ఫస్ట్ రిక్రూట్మెంట్ ఏడు వేల నర్సింగ్ పోస్టుల భర్తీకి సర్కార్ కసరత్తు చేస్తున్నది. ఆగస్టులో నిర్వహించినటువంటి పరీక్షలకు సంబంధించిన ఆ మెరిట్ లిస్టును ఫైనల్ చేసినట్లు సమాచారం. నేడో రేపు అఫీషియల్ గా జాబితాలను కూడా ప్రకటిస్తేందుకు సిద్ధమవుతుందట. నర్సుల పోస్టులు ఏడు వేల తొంభై నాలుగు పోస్టులను విడుదల చేస్తూ ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఆగస్టులోనే పూర్తి స్థాయి పరీక్ష ఫైనల్ మెరిట్ లిస్టును సైతము రెడీ చేస్తూ నేడో రేపు వారి యొక్క నియామకాలు అయితే చేయనున్నారట. భారీగా నియామకాలు చేయనున్నారు కొత్త ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయం వారికి మంచి భవిష్యత్తునిస్తుందని చెప్పుకోవచ్చు.